Nellore Mulapeta బాలికోన్నత పాఠశాలలో ఆధునీకరణ పనులను మంత్రి నారాయణ పరిశీలించారు. వచ్చే విద్యా సంవత్సరానికి నెల్లూరు సిటీలో 15 ప్రభుత్వ పాఠశాలలు విఆర్ హైస్కూల్ తరహాలో అభివృద్ధి చేయాలని గత ప్రభుత్వ తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని స్పష్టీకరణ చేశారు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చారని, కష్టాలు తెలుసని, చదువులతోనే ఏదైనా సాధించవచ్చని మంత్రి నారాయణ తెలిపారు. అభివృద్ధి చేయడానికి ముందుకొస్తున్న దాతలకు అభినందనలు తెలిపారు. నిరుపేద విద్యార్థులకు చదువుని ఆస్తిగా ఇవ్వడమే నా లక్ష్యమని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం మూసేసిన విఆర్ హై స్కూల్ని ఎలక్షన్స్కి ముందు తెరిపిస్తా అనే మాట ఇచ్చాను. మాట ప్రకారమే ఆ స్కూలుని అటు మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు 15 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి 2 బస్సులు డొనేట్ చేశారు.
4 sir, Union Bank.
4 బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో 4 బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు well established in Bengaluru, Hyderabad, Satyanarayana కదా పేరు, Sudhakar Reddy కదా, సుధాకర్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేశాను.
Sudhakar Reddy.
ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్, చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియదు, తర్వాత చెప్పారు ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు. వెంటనే వారికి ఈ స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు 40,000 చదరపు అడుగులతో చక్కటి బిల్డింగ్ కట్టేదానికి ఏర్పాటు చేసి దాదాపు 2 ఫ్లోర్లు అయిపోయినాయి. ఇక్కడ కూడా 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా, ఫ్యూచర్లో నర్సరీ నుంచి 12th దాకా, నర్సరీ నుంచి 12th దాకా ఉండేటట్టుగా, అదేవిధంగా చక్కటి ప్లే గ్రౌండ్, ఇక్కడ మంచి ప్లే గ్రౌండ్ వచ్చేటట్టుగా డిజైన్ చేస్తున్నారు. బహుశా త్వరలో అయిపోతుంది. ఆ డిజైన్ కూడా అయిపోతే ఇది బహుశా ఫిబ్రవరి, మార్చ్ అంటే పిల్లల అకాడమిక్ ఇయర్ లోపల, పిల్లల యొక్క అకాడమిక్ ఇయర్ మనకు ఏప్రిల్ 23వ తేదీ లాస్ట్ డేట్ స్కూల్స్కి. ఏప్రిల్ 23 లోపల వాళ్ళని కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లే గ్రౌండ్ కానీ కనీసం 2 ఫ్లోర్లు అయిపోతే ఇప్పుడు చదివే పిల్లలే ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసి తర్వాత సెలవులు ఇస్తాం. అదేవిధంగా.